లేఅవుట్ రెగ్యులరైజ్ స్కీమ్ దరఖాస్తుల పరిష్కారం కొనసాగుతూనే ఉంది. రాష్ట్ర సర్కారు ప్రకటించిన 25% ఫీజు రాయితీ గడువు శనివారంతో ముగిసింది. అయితే దీన్ని ఈ నెలాఖరు వరకు పొడిగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులను త్వరలోనే విడుదల చేయనున్నట్లు సమాచారం. ఎల్ఆర్ఎస్ ద్వారా ప్రభుత్వానికి 1900 కోట్ల ఆదాయం వచ్చింది. 5.75 లక్షల దరఖాస్తులకు సంబంధించిన ఫీజు చెల్లించారు. వీటిలో 1.5 లక్షల దరఖాస్తులకు ప్రొసీడింగ్స్ కూడా జారీ చేశారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 25.67 లక్షల ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు వచ్చాయి. 5.67 లక్షల దరఖాస్తులను తిరస్కరించారు. 20,00,495 దరఖాస్తులకు అధికారులు ఫీజు ఇంటిమేషన్ లెటర్లు పంపించారు. ఇప్పటి వరకు 5.75 లక్షల దరఖాస్తుదారులు మాత్రమే ఫీజు చెల్లించారు. ఫిబ్రవరిలో 14,104 మంది మాత్రమే చెల్లించారు. మార్చి 31 వరకు 3,64,104 మంది, ఏప్రిల్ నెలలో 2,10,896 మంది దరఖాస్తుదారులు ఫీజు చెల్లించారు. అయితే ఆశించిన స్థాయిలో స్పందన లేకపోవడంతో ఈ నెలాఖరు వరకు రాయితీ గడువును పొడిగించాలని ప్రభుత్వం సమాచారం. జీహెచ్ఎంసీ పరిధిలో ఎల్ఆర్ఎస్ దరఖాస్తులకు సంబంధించి 14,252 మంది ఫీజు చెల్లించారు. దీని ద్వారా జీహెచ్ఎంసీకి 175.53 కోట్ల ఆదాయం వచ్చింది. కానీ ఒక్కరికి ప్రొసీడింగ్స్ ఇవ్వలేదు. అయితే గ్రేటర్లో 1.08 లక్షల దరఖాస్తులు వచ్చాయి. వీటిలో 63,923 దరఖాస్తులకు అధికారులు ఫీజు ఇంటిమేషన్ లెటర్లు పంపించారు. దీంతో పాటు ప్రభుత్వం కొత్త దరఖాస్తులకు అవకాశం ఇవ్వడంతో 576 ఐజీఆర్ఎస్ దరఖాస్తులు వచ్చాయి.